దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు. ప్రియులారా, అందరూ బాగున్నారా? మీ యొక్క క్షేమం కొరకు, మీ కుటుంబాల యొక్క క్షేమం కొరకు అనుదినం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ దేవుడు మీకు తోడైయుండి, మీరు చేసేటువంటి పని పాటల్లో దేవుడు మిమ్మల్ని, మీ పిల్లలను సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తమై దేవుని వాక్యం నుంచి ఒక మాటను చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పదమూడవ వచనాన్ని, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అంతటా దావీదును దాదాపు ఆరు వందల మంది అయిన అతని జనులను లేచి కెయీలాలో నుండి తరలి ఎక్కడికి పోగలరో అక్కడకు వెళ్ళిరి. దావీదు కెయీలాలో నుండి తప్పించుకున్న సంగతి సౌలు విని వెళ్ళక మానెను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఈ సందర్భంలో జరిగినటువంటి సంగతి ఏమిటనగా, దావీదు సౌలుకు ఎంతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉన్నాడు. ఇస్రాయేలీలందరూ కూడా ఫిలిష్తీయులను ఎదిరించలేని సమయంలో దావీదు చిన్నవాడైనప్పటికీ కేవలం తన బలమును బట్టి కాక దేవుని ఆత్మ సహాయం వలన ఫిలిష్తీని జయించి ఇశ్రాయేలీలకు విజయాన్ని సమకూర్చినటువంటి వ్యక్తి. ఆనాడు ఇశ్రాయేలు స్త్రీలందరూ చాలా మంది కూడుకొని దావీదుకు పదివేల పదివేల కొలది, సౌలునకు వేల కొలదని స్తుతులు పాడి కీర్తించారు. జయమైతే కలిగింది కానీ ఇశ్రాయేలీలకు ఈ స్తుతులు ఎక్కువ తక్కువ, దావీదుని ఎక్కువ చేసి నన్ను తక్కువ చేశారే అనేటువంటి ఆలోచన సౌలు హృదయంలో కలిగింది. ఆ రోజు నుండి మేలులన్నిటిని మర్చిపోయి గతంలో ఎలాంటి స్థితిలో నుండి ఇస్రాయేల్ ప్రజలను కాపాడాడో, ఆ తర్వాత కూడా తనకంటే ముందు కూడా దావీదు సౌలుకు పట్టినటువంటి దురాత్మ విషయంలో మరి తన ఒక సితారా తీయించుకొని తీసుకొని దేవుని స్తుతించినప్పుడు దురాత్మ వెళ్ళిపోయిన సంగతి, తర్వాత ఫిలిష్తీయులను ఓడించి ఇశ్రాయేలుకు సంరక్షణ కలిగించిన సంగతి, ఇలాగూ దావీదు ఇశ్రాయేలుకు మాత్రమే కాకుండా సౌలుకు ఎక్కువ మేలు చేసినట్లుగా మనం దేవుని వాక్యంలో చూడగలుగుతాం. అయితే సౌలు దావీదు వర్ధిల్లిన స్థితి, దేవునికి నమ్మకంగా ఉన్నటువంటి స్థితి సౌలు ఇష్టపడలేదు. కనుక ఏదో రీతిగా సౌలు దావీదును హతమార్చాలని కంకణం కట్టుకున్నాడు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కానీ తరుముకుంటా వెళ్ళిపోయాడు. ఎంతో మేలు చేసినటువంటి దావీదు అరణ్యం పాలైపోయాడు.
చాలా ఇబ్బందులు పడిపోయాడు. కానీ సౌలు కోపం తగ్గలేదు. తరుముకుంటా వెళ్ళినప్పుడు ఒక చోటుకి వెళ్ళిపోయాడు. దావీదును వెంటాడుతూ ఉన్నాడు. దావీదు సౌలు చేతిలోంచి తప్పించుకుంటా ఉన్నాడు. కాబట్టి ఆ ఒక స్థలానికి వెళ్ళాడు, కెయీలా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళాడు. అప్పుడు దేవుడు గొప్ప కార్యం చేశాడనమాట. సౌలు చేతిలో దావీదు దొరికేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు పరిస్థితులన్నింటిని కూడా తారుమారు చేశాడు, దావీదును తప్పించాడు. ఈ సౌలు చేతిలో నుండి తప్పించుకోవటానికి దావీదు చేసినటువంటి పని ఏంటంటే, కెయీలా జనులు సౌలుకు చే సౌలు చేతికి దావీదును అప్పగిస్తారని దేవుని ద్వారా దావీదు తెలుసుకొని, ఇక దావీదు ఏం చేశాడంటే, ఎక్కడికి పోగలరో దావీదును అతని జనులను ఎక్కడికి పోగలరో అక్కడకు వెళ్ళిరి. సాధారణంగా జీవితంలో సమస్యలు మన వారి నుండే వస్తాయి, మన ద్వారా మేలు పొందిన వారి నుండే వస్తాయి. మనం ఉపకారం ఎవరికైతే చేశామో వారే మనకు శత్రువులు అవుతారు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడడం అనేది దావీదు జీవితంలో నుంచి మనం నేర్చుకోగలం. దావీదు ఎక్కడికి వెళ్ళిపోగలడు అక్కడికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు అంటే, నేను వాక్యానుసారంగా తన జీవితంలో నుండి ఒక అనుభవాన్ని జ్ఞాపకం చేస్తాను. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఉన్నటువంటి మాటను చదువుదాం. నా దాగు చోటు నీవే, నీ రెక్కల నీడలో నేను ఉన్నాను, నిన్ను శరణుజొచ్చి ఉన్నాను అని అని చెప్పి దావీదు మాట్లాడతాడు. నా దాగు చోటు నీవే. ఎవరు దావీదుకు దాగుచోటు అంటే దేవుడే దాగు దాగుచోటు. ఇక సౌలు శత్రువు అయిపోయినప్పుడు రాజుగారు కదా, తప్పించుకునే అవకాశం లేనప్పుడు దేవుని మీద ఆధారపడి దేవుని దగ్గర విజ్ఞాపన చేయటానికి దావీదు వెళ్ళిపోయాడు. తర్వాత మరో సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి రాజుల గ్రంథంలో ఇరవై రెండు అధ్యాయము ఇరవై ఐదవ వచనం, అలాగే రెండవ దినవృత్తాంతాల గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఇరవై నాలుగు వచనం. ఈ రెండు భాగాల్లో ఉన్నటువంటి సంగతి ఏంటంటే, ఇశ్రాయేలులకు యూదులకు యూదా ఇశ్రాయేలు జనాంగాలు ఉన్నారు కదా, కనుక యూదా జనాంగానికి అహాబు రాజు అయినప్పుడు అతడు మరి యుద్ధానికి వెళ్తూ ఉన్నాడు. యుద్ధానికి వెళ్ళేటువంటి సమయంలో అతడు చాలా మంది ప్రవక్తలను పిలిపించి వారి ద్వారా ఏం దేవుడు సెలవిస్తాడో అని చెప్పి ఆ రాజు అహాబు రాజు ప్రవక్తలను అడిగితే ఆ ప్రవక్తలు వెళ్ళు, నీకు జయం వస్తుందని చెప్పి రాజుతో చెప్పారు. కానీ ఆ ఆ దేశంలో ఉన్నటువంటి మీకాయ అనేటువంటి ఆ పట్టణంలో ఉన్న మీకాయని పిలిపించి అడిగితే మీకాయ వెళ్ళొద్దు, నువ్వు ఓడిపోతావని చెప్పాడు. ఆ మాట రాజుకు నచ్చలేదు. అక్కడున్నటువంటి వారు కూడా మీకాయ ప్రవక్తకు వ్యతిరేకంగా మాట్లాడారు. కాబట్టి మీకాయ ఆ ప్రవక్తల మాటను ఆ వ్యతిరేకంగా, వాళ్ళ మాటకు వ్యతిరేకంగా మాట్లాడాడు. ఎందుకు జరిగిందంటే దేవుని యొద్ద నుండి జరిగిన సంగతి అనగా, దేవుని యొద్ద నుండి ఒక ఆత్మ వచ్చి మిగిలినటువంటి ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వారి మీద ఒక అబద్ధపు ప్రవచనం వాళ్ళు చెప్పారు. ఎందుకంటే రాజు ఓడిపోవాలి కాబట్టి వాళ్ళు అబద్ధపు ప్రవచనం చెప్పారు. మీకాయ మాత్రం వాళ్ళకి అనుకూలంగా చెప్పకుండా, అయ్యా వెళ్ళొద్దు, నువ్వు ఓడిపోతావు అని చెప్పాడు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి రాజుకు అహబుకు కోపం వచ్చింది, తన ప్రక్కన్నటువంటి సిద్కియాకు కోపం వచ్చింది. అప్పుడు ఆ సిద్కియా మీకాయ ప్రవక్తను దగ్గరికి వచ్చి అతన్ని ఇరవై నాలుగు వచనం, ఇరవై రెండు అధ్యాయము, మొదటి రాజులు ఇరవై రెండు అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో మీకాయ ఇట్లనగా కెనయా కుమారుడైన సిద్కియా దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుటకు యెహోవా ఆత్మ నా యొద్ద నుండి ఏ వైపుగా పోయినని చెప్పి మీకాయాను చెంప మీద కొట్టాను. చూడండి, ప్రవక్త నిజం మాట్లాడితే సిద్కియా అనేటువంటి వాడు దగ్గరకు వచ్చి దైవజనుని చెంప మీద కొట్టాడు. లోకంలో ఒక మంచి మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యథార్థవాది లోక విరోధి. ఏంటి యథార్థవాది లోక విరోధి? ఈ మాట విన్నారా మీరు? ఎప్పుడైనా యథార్థంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడారనుకోండి, మీ పక్షంగా ఎక్కువ మంది ప్రజలు ఉండరు. అవసరమైతే మీ వాళ్ళు మీ మిమ్మల్ని చెడ్డోడు అంటారు. మీ బంధువులు కూడా మీకు మద్దతునివ్వరు, మీ ఇంట్లో వాడు కూడా మీకు మద్దతునివ్వరు. యథార్థంగా మాట్లాడిన వారికి లోకంలో శత్రువులు ఎక్కువ ఉంటారు. ఇక్కడ యథార్థంగా మాట్లాడినందుకు దైవజనుడని కూడా చూడకుండా కొట్టేసి, చిప్పు ఇప్పుడు దేవుని ఆత్మ నా దగ్గర నుంచి ఎటువైపు వెళ్ళిపోయిందో అని చెప్పి సిద్కియా దైవజనుడితో చెప్పాడు. అప్పుడు ఏమన్నాడు తెలుసా? అప్పుడు ఇస్రాయేల్ రాజు మీకాయాను పట్టుకొని తీసుకుని పోయి పట్టణపు అధికారైన ఆమోనునకు రాజకుమారుడైన యోవాషునకు అప్పగించి బందీగృహంలో ఉంచాడు. దైవజనుడు ఏమన్నాడు తెలుసండి? ఆ దైవజనుడు ఆ నీవు దాక్కునటానికి నువ్వు పారిపోయినప్పుడు అది నీకు తెలుస్తుంది అని చెప్పి దైవజనుడు అన్నాడు. అయితే ఇతన్ని కారాగారంలో అనగా బందీగృహంలో ఉంచి వీళ్ళు యుద్ధానికి వెళ్ళిపోయారు. జరిగిన సంగతి ఏదనగా, రామోత్గిలాదు మీదకు పోవచ్చుండగా ఇస్రాయేల్ రాజు, నేను మారువేషం వేసుకొని యుద్ధంలో ప్రవేశించదని నువ్వైతే నీ వస్త్రములు ధరించుకొని ప్రవేశించుమని యెహోషాపాతుతో చెప్పి మారువేషం వేసుకుని యుద్ధమందు ప్రవేశించాడు. సిరియా రాజు తన రథం మీదకి రథముల మీద అధికారులైన ముప్పది ఇద్దరు అధిపతులను పిలిపించి, అల్పులతోనైనను ఘనులతోనైనను మీరు పోట్లాడవద్దు, ఇస్రాయేల్ రాజుతో మాత్రమే పోట్లాడండి అని చెప్పారు. ఇస్రాయేల్ రాజు మరి ఆ ఎవరు అంటే ఇక్కడ అహాబు, యూదారాజు, ఇదిగో యెహోషాపాతు, వీళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు మారు వేషం వేసుకొని మరణాన్ని తప్పించుకుందాం, లేకపోతే ప్రమాదం తప్పించుకుందాం అని చెప్పి అహాబు రాజు అనుకున్నాడు. కానీ అయితే వారు గురి చూడక ఒక బాణాన్ని వదిలినప్పుడు అది వచ్చి ఆహాబుకు తగిలింది, అతడు మరణించాడు. చూడండి ప్రియులరా, దేవుడు చెప్పిన మాట ఏ మాట అయినాను నిరర్థకం కాదు. కనుక మీకాయా ద్వారా చెప్పినటువంటి మాట ఇలా జరిగింది. ఇప్పుడు మీకాయా ఎవరి చాటును దాక్కున్నాడు? మీకాయా ఎవరిని ఆశ్రయించాడంటే తన దేవుడైన యెహోవాను ఆశ్రయించాడు. రాజు తన బలమును నమ్ముకున్నాడు, సిద్కియా రాజును నమ్ముకున్నాడు, దే మీకాయా దేవుణ్ణి నమ్ముకున్నాడు. కాబట్టి దేవుని దగ్గర దాక్కునేటువంటి వారికి ఆశ్రయం ఉంది, ఆధారం, భద్రత, సంతోషం, పోషణ అన్ని విధాలుగా దేవుడు సహాయం చేస్తాడు. అలాగే ఐగుప్తు దేశంలో పది తెగుళ్ళు దేవుడు చేసి ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి కనాను దేశానికి నడిపించాడు. ఫరో రాజు ఎదురు తిరిగి తిరస్కరించిన ప్రతిసారి కూడా ఆ మోషే అహరోన్లు దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గర చెప్పుకున్నారు. కనుక దేవుడు అనేకమైనటువంటి కార్యాలు చేశాడు. ప్రియులారా, దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. మనం ఎక్కడికి వెళ్ళాలంటే దేవుని దగ్గరికి వెళితే దేవుడు మన కొరకు అద్భుతాలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.